నమస్తే, Bahujana nine News కి స్వాగతం. అనంతపురం, చిత్తూరు, కడప మూడు ఉమ్మడి జిల్లాల సరిహద్దుల్లో ఉన్న పాపాగ్ని నదిలో లభ్యమయ్యే ఇసుకను కొందరు దోపిడీ చేస్తూ లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు. కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని పి కొత్తపల్లి పంచాయతీలోని అల్లుడివారిపల్లి వద్ద పాపాగ్ని నది ప్రవాహం ఉంది. ఈ నదిలో పెద్ద ఎత్తున ఇసుక లభ్యమవుతోంది. అలుగంటి వారిపల్లి వద్ద వందల కొద్ది ఇసుక డంపింగ్ చేశారు. కొందరు వ్యక్తులు ఈ పాపాగ్ని నదిలో ఇసుక దోపిడీ చేసి లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు. మండల స్థానిక అధికారులకు తెలిసిన వారు పట్టించుకోకపోవడం శోచనీయమని ప్రజలు వాపోతున్నారు. మూడు జిల్లాల సరిహద్దుల్లో ఉన్న పాపాగ్ని నదిలో ఇసుకను వందల కొద్ది ట్రాక్టర్లతో తరలిస్తున్న విషయం సరిహద్దు జిల్లాల మండలాల పెద్దమండెం, గాలివీడు, నంబులపూలకుంట పోలీస్ స్టేషన్ లో పోలీసులకు సమాచారం తెలిసినా వారు పట్టించుకోకపోవడం ఆంతర్యం ఏమిటని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ విషయంపై నంబులపూలకుంట ఎస్ఐ శ్రీధర్ ను సంప్రదించగా ఇసుక డంపు తరలింపులపై సమాచారం అందలేదు. డంపింగ్ ఉన్న ప్రదేశాన్ని పరిశీలించి ఇసుక సీజ్ చేస్తామని తెలిపారు.
ఈయన పేరు ఏం పేరు రమేష్?